నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. భారత రాజ్యాంగాన్ని, సమానత్వాన్ని కాపాడుకోవాలంటే బహుజనులందరూ అగ్రవర్ణ పార్టీలకు స్వస్తి పలకాలి. డాక్టర్ డి నాగన్న, సామాజికవేత్త. నంద్యాల జిల్లా పాములపాడులో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని, సమానత్వాన్ని కాపాడుకోవాలంటే బహుజనులందరూ అగ్రవర్ణ పార్టీలకు స్వస్తి పలకాలని సామాజికవేత్త డాక్టర్ డి నాగన్న పిలుపునిచ్చారు. మండల కేంద్రమైన పాములపాడులో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని మాలా మహానాడు రాయలసీమ అధ్యక్షుడు నల్లమల అబ్రహాం, కలబండి అంకన్నల ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని సంఘాల నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలకు ముఖ్య అతిథులుగా సామాజిక రాయలసీమ మహాసభ convener doctor D Naganna, Pamulapadu S I K Suresh Babu, ప్రభుత్వ ఆయుర్వేద విద్యాధికారిణి డాక్టర్ డి సావిత్రి, వివేకానంద విద్యా విహార్ high school correspondent R S R Gopal, M P P T Sarojini Virginia, C P M party నాయకులు డి స్వామన్న, మాలా మహానాడు రాష్ట్ర నాయకులు వెంకటేశ్వర్లు, వాడాల త్యాగరాజు, దేవభక్తుడు Kalabandi Nagaraju, K Balaswamy, employees and employer కేంద్ర అధ్యక్షులు కల్లూరి పెద్ద మస్తానయ్య, బీఎస్పీ పార్టీ శ్రీశైలం నియోజకవర్గం అధ్యక్షుడు పల్లె చంద్రశేఖర్, బీజేపీ మండల అధ్యక్షుడు రాయపాటి మురళీమోహన్, జాతీయ బీసీ సంఘం కార్యదర్శి డాక్టర్ బత్తుల సజీవరాయుడు, ముస్లిం మైనారిటీ సంఘం నాయకుడు సోడా భాష, సిఐటియు మండల కార్యదర్శి మేకల రాజు తదితరులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ మాలా మహానాడు నాయకులు కె అంకన్న, ఎన్ అబ్రహాం ముఖ్య అతిథులతో కలిసి శాలువాలు కప్పి best social service award, Ambedkar జ్ఞాపికలు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు, మహిళా సంఘాల నాయకులు, బహుజనులందరూ పాల్గొనడం జరిగింది.
మహా బాబాసాహెబ్ గారు, అదేవిధంగా జ్యోతిబా పూలే గారు మనకిచ్చిన కర్తవ్యాలను, సందేశాలను కానీ మనం మనంగా ఆలోచించుకొని మనం ఏదైనా పొరపాట్లు కానీ తప్పుదారులు కానీ పోతుంటే వాటిని సవరించుకుంటూ ఈ దేశంలో దుర్మార్గమైన ఒక కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ మహానుభావులు పోరాడారు. ఆ కుల వ్యవస్థను ఈ దేశం నుంచి తరిమేంత వరకు కూడా మనమందరం కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ఉత్సవ సభను నూట ముప్పై నాలుగు జయంతి సభను.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. Thank you.
ఎన్ని ఉన్నా ఓటుకు సమానమైన హక్కు. పెద్దలు వేసినా, డబ్బులున్న వాళ్ళు వేసినా, బీదవాళ్ళు వేసినా, స్త్రీలు వేసినా, పురుషులు వేసినా, ముసలి వాళ్ళు వేసినా, ఎవరికైనా ఓటుకు సమాన హక్కు అని తేవడంలో అంబేద్కర్ పాత్ర ఎంతో గణనీయమైనది. సో ఇలాంటి టైంలో ఆయన్ని మనము గుర్తు చేసుకుంటున్నందుకు అందరూ అందరికీ ధన్యవాదాలు.
హక్కుల్ని మనం ఈరోజు గౌరవించుకుంటూ స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే వారి వెనుక, మన వెనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారనేది మనంతా గుర్తెరగాలి. సో ఈరోజు స్వేచ్ఛగా మనం మాట్లాడలేకపోతున్నాం, నిజానికి ఈ హక్కులను మనం పరిరక్షించుకోలేకపోతున్నాం. ఎవరైనా మాట్లాడితే మీరు మాట్లాడొద్దు అనడానికి లేదు. సో దీనికి ప్రాథమిక మనకు ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై నాలుగు మధ్యన ఉన్నటువంటి ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో అవన్నీ మనం జీవించడానికి కల్పించినటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కుల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి కల్పించారు. దేశానికి లేదా ప్రపంచానికి, భూమికి సూర్యుడు చంద్రుడు ఎలాగా మనకు రాత్రి ఇస్తున్నారో, వెలుగు ఇస్తున్నారో, అలాంటి మంచి ఆలోచన సరళిలో
మనిషిని మనిషిగా గుర్తించాలనే మానవతావాది డాక్టర్ అంబేద్కర్ గారు మానవత్వమైన జీవితాన్ని ఏ విధంగా గడపాలా, కులం ప్రాతిపదికన, డబ్బు ప్రాతిపదికన కాకుండా మనిషిని మనిషిగా గుర్తించాలని పోరాడినటువంటి మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారి జయంతికి వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఆ రాజ్యాంగం చదవడం ద్వారా ఆ రోజు మనకు ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు అందరికీ నిజమైన ప్రయత్నాన్ని ఉపయోగించుకొని.
ర్యాలీగా తీసుకోవడానికి పోవాల్సిందిగా కోరుతున్నాం.
సెల్యూట్ చేయబడుతున్నారు. అనంతరము అంబేద్కర్కి సెల్యూట్ చేయడం జరుగుతున్నది. కావున జై
అలాగే.
జై జై. Okay sir, thank you sir, thank you sir. అనంతరము జై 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 జై.
జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.